మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో కొరటాల శివ తీయబోతున్న మూవీ ఆగస్టులో లాంచ్ కాబోతోందట. ఆగస్టు ఇరవై ఆరుకి ఈ సినిమాని లాంచ్ చేసి సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి రెగ్యులర్ షూటింగ్ జరపబోతున్నారట. నటసింహం బాలకృష్ణతో అనిల్ రావిపూడి తీయబోతున్న మూవీ ఆగస్టులో షురూ కాబోతోంది. కథ సిద్ధమైందని కథనం మాటలు ఫైనల్ స్క్రిప్ట్ వర్క్ నడుస్తోంది. ప్రీ ప్రొడక్షన్ పనులు జులై ఇరవై కల్లా పూర్తవుతాయని తెలుస్తోంది. రామ్ కృతి శెట్టి కాంబినేషన్ లో తెరకెక్కిన మూవీ the warrior. ఇందులో బుల్లెట్ సాంగ్ లానే విజిల్ సాంగ్ కూడా వైరల్ అయింది. తెలుగు తమిళ భాషల్లో కలిపి పన్నెండు మిలియన్లకు పైగా ఈ సాంగ్ కి వ్యూస్ రావటంతో ఫిలిం టీం పండుగ చేసుకుంటోంది. పుష్ప టూలో ఇద్దరు విలన్లే కాదు, ఇద్దరు హీరోయిన్లు కూడా ఉండబోతున్నారట. బన్వర్ సింగ్ షెకావత్ చెల్లి పాత్రలో మరో హీరోయిన్ ఉంటుందని, తను పుష్పరాజు ప్రేమలో పడుతోందనే ప్రచారం జరుగుతోంది. సందీప్ రెడ్డి వంగ మేకింగ్ లో రణబీర్ కపూర్ చేస్తున్న మూవీ యానిమల్. ఇందులో సమంత ఐటమ్ సాంగ్ చేస్తుందనే ప్రచారం ఎప్పటి నుంచో ఉంది. అయితే అందుకే సమంత ఈ మధ్య గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందన్న వార్త బీటౌన్ లో చక్కర్లు కొడుతోంది. మెగాస్టార్ చిరంజీవి కృష్ణవంశీ మూవీ రంగమార్తాండలో స్పెషల్ రోల్ వేయబోతున్నాడు. అయితే చిరు ఎలాంటి పాత్ర వెయ్యట్లేదు, కానీ షాయరీలు చెప్పి తన గొంతుతో వినిపిస్తాడట. సినిమాలో ఓ ఇన్విజిబుల్ పాత్రకు డబ్బింగ్ చెప్పబోతున్నాడట. కోలీవుడ్ స్టార్ శంకర్ మేకింగ్ లో రామ్ చరణ్ చేస్తున్న పదిహేనవ మూవీ కొత్త షెడ్యూల్ ఈ శుక్రవారం షురూ కానుంది. ఐదు రోజులు అమృత్సర్ లో షూట్ చేశాక మిగతా పది రోజులు హైదరాబాద్ లో తెరకెక్కిస్తారట. అంతలో ఇక్కడ ఓ సెట్ రెడీ అవుతోందనే ప్రచారం జరుగుతోంది. మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీసే సినిమా పీరియాడికల్ డ్రామా అంటున్నారు. సెవెంటీస్ లో తండ్రి, ప్రెజెంట్ లో కొడుకు ఇద్దరి పోరాటం ప్యారలల్ గా చూపిస్తూ త్రివిక్రమ్ ప్రయోగం చేయబోతున్నాడట. ఇక ఇందులో పూజా హెగ్డేతో పాటు రష్మిక కూడా స్పెషల్ రోల్ వేస్తుందనే ప్రచారం జరుగుతోంది.